హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రజాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. One nine two two zero three lesson number. Personality level అంటే మూర్తిమత్వపు స్థాయి దాటని మనిషి ఏ గురువుని గురించి ఆలోచించడం వ్యర్థము. ఆత్మస్థాయిలో ఉన్న వ్యక్తి గురువు నుంచి గురువుని గురించి ఆలోచించడం అవసరం అవసరం లేదు. ఎందువలనగా శిష్యుల ఆలోచనలతో తాను ఇబ్బంది పడను అనే నమ్మకం కుదిరాక గురువే శిష్యులతో సంబంధం పెట్టుకుంటాడు. నమ్మకము, విశ్వాసము, గురి అనే వాటి సహాయంతో సాధకుడు కింది స్థాయిలను అధిగమించవచ్చును. శిష్యుల మీద ఎవరైనా ఆధారపడితే అతడు వారిని, తన మీద ఆధారపడిన వారిని ఏ స్థాయిలోనూ మోసం చేయను అనే శపథం పట్టినప్పుడు అతను ఉన్నత స్థాయిలోకి వెళ్లే వరకు గురువు యొక్క చేయూత ఖచ్చితంగా లభిస్తుంది. మహాభారతంలో యుధిష్ఠిరుడితో పాటు స్వర్గం వరకు వచ్చిన కుక్కను గురించిన కథ సింహరాశి మార్గానికి అర్థవాదంగా సూచింపబడింది. ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. ఏంటంటే పర్సనాలిటీ లెవెల్ చాలాసార్లు మనం చెప్పుకుంటున్నాం కదా, ఇండివిజువాలిటీ లెవెల్ అంటే ఏంటి, పర్సనాలిటీ లెవెల్ అంటే ఏంటి, చాలా మాటలు మనం చెప్పుకుంటుంటున్నాం కదా, మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. ఈ పర్సనాలిటీ లెవెల్ ఉన్నటువంటి వాళ్ళకి ఇష్ట ఇష్టాలు ఉంటాయి, రాగద్వేషాలు ఉండే అవకాశం ఉంటుంది. రాగద్వేషాల కన్నా కూడా ఇష్టాలు అయిష్టాలు ప్రధానంగా ఉంటాయి. తనకంటూ ఒక జీవితం, తనకంటూ ఒక లక్ష్యం అనేది ఏర్పాటు చేసుకుంటాడు. ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది వీళ్ళకి ఉంటుంది. కానీ పది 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 మందితో కలిసి తన జీవితాన్ని పంచుకోవడం కానీ, వాళ్ళ కష్టకాలంలో తన భాగం పంచుకోవడం కానీ, కొన్ని బాధ్యతలు తీసుకోవడం కానీ ఇవన్నీ ఉంటాయి పర్సనాలిటీ లెవెల్లో. ఆయన ఇంకా తనకంటూ ఒక ఐడెంటిటీ తను క్యారీ చేస్తూ ఉంటాడు. అంటే నేను ఈ మంచి పనులు చేస్తున్నానని కానీ, లేకపోతే నేను ఈ మహత్కార్యాలు నిర్వహించానని కానీ, ఇవన్నీ కూడా నా సంకల్పాలు, నా ఆలోచనలు, నా పథకాలు అని కానీ, ఇవన్నీ కూడా నేను సాధించాను అనేటటువంటి ఒక భావన కానీ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. అంటే అక్కడ మంచి చెడు రెండు కూడా కలిసే ఉంటాయి. సో ఈ స్థాయిలో ఉన్నటువంటి వాడు మహాత్ముల గురించి, గురువుల గురించి ఆలోచించవలసిన అవసరం లేదు సుమా అని చెప్తున్నారు, ఉపయోగం లేదు సుమా అని చెప్తున్నారు. ఎందుకు? పరమ గురువులని ఎవరినైతే ఏ మహాత్ములు అయితే మనం అనుకుంటున్నామో వాళ్ళు నేను నాది అనేది పూర్తిగా వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఉండదు. వాళ్ళు ఒక ధర్మం కోసం జీవిస్తూ ఉంటారు, ఒక లక్ష్యం కోసం జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ కార్యక్రమం కోసం అయితే నియమించబడ్డారు, తమకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళ వల్ల నియమించబడ్డారు, అందులో నుంచి వాళ్ళ తాలూకు లక్ష్యం అనేది చెదిరిపోదు. దేనికి వాళ్ళు చెదిరిపోరు, దేనికి వాళ్ళు డిస్టర్బ్ కారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిందంటూ వాళ్ళ జీవితం కోసం వాళ్ళకి కావాల్సిందంటూ వాళ్ళకి ప్రత్యేకంగా ఏముండదు. వాళ్ళు యజ్ఞార్థమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళ గురించి ఈ పర్సనాలిటీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైన భావన చేసినా లేకపోతే ఏం చేసినా కూడా అది వాళ్ళ వరకు చేరదు. ఎందుకంటే వాళ్ళ వేవ్ లెంత్ వేరు, మన తాలూకు వేవ్ లెంత్ వేరు, వాళ్ళ లక్ష్యం వేరు, మన లక్ష్యం వేరు, వాళ్ళ జీవన గమనం వేరు, మన జీవన గమనం వేరు. అంచేత వాళ్ళు మహాత్ముల గురించి ఆలోచించాల్సిన ఉపయోగం లేదు సుమా అని చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఈ మార్గంలో నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారో, తమను తాము ఈ మార్గానికి సమర్పణ చేసుకున్నారో, తమను తాము యజ్ఞార్థమైన జీవితానికి ఎవరైతే తమ జీవితాన్ని సమర్పణ చేసుకున్నారో, పరమ గురువుల పట్ల కానీ, దేవతల పట్ల కానీ, దివ్య ప్రణాళిక పట్ల కానీ సరైన అవగాహన ఎవరికైతే ఉన్నదో, ఆ విధంగా నడుస్తున్నారో వాళ్ళకు కూడా గురువుల గురించిన ఆలోచన అంత అక్కర్లేదు వాళ్ళకు కూడా. ఎందుకంటే గురువులే వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళని వాహికలుగా చేసుకుని వీళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకు కూడా అంత స్మరణ గురువుల పట్ల అవసరం లేదు సుమా అని చెప్తున్నారు. వాళ్ళకేమో వాళ్ళు స్మరించినా వాళ్ళకి ఉపయోగం లేదు, స్మరించినా స్మరించకపోయినా వీళ్ళు అదే మార్గంలో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఎప్పుడూ గురువుల తాలూకు సాన్నిధ్యం కానీ వాళ్ళ తాలూకు గైడెన్స్ కానీ రక్షణ కానీ లభిస్తాయి సుమా అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. రెండోది ఏంటన్నట్లయితే ఇంకొక మంచి విషయం చెప్పారు మాస్టర్ గారు. ఎవరైనా ఈ వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఎవరైతే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా దెబ్బతీయచ్చు సుమా అని చెప్తున్నారు. వాళ్ళు ఎవరైతే తమ తమపై నమ్మకాలు పెట్టుకుంటారో ఆ నమ్మకాలు దెబ్బతీయచ్చు సుమా అని చెప్తున్నారు. దీనికి చాలా కొంచెం డీప్గా కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నమ్మకాలు దెబ్బతీయచ్చు సుమా అంటే వాళ్ళ వాళ్ళకి నష్టం కలిగించచ్చు సుమా అనే భావం కాదు ఇది. వాళ్ళ నమ్మకం దెబ్బ వాళ్ళు నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ పట్ల నువ్వు బాగా జాగ్రత్తగా ప్రవర్తించు, వాళ్ళ లేకపోతే వాళ్ళకి ఏదో సహాయం చెయ్యి, లేకపోతే వాళ్ళు మోసం చేయొద్దు, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించొద్దు, ఇవన్నీ సాధారణంగా మనం చెప్పుకునే అర్థాలు. వాళ్ళ నమ్మకానికి ఎప్పుడూ కూడా భంగం కలిగించే సుమా అని ఏం చెప్తున్నారు యాక్చువల్గా మాస్టర్ గారు ఇక్కడ.
అతని వారిని, తన మీద ఆధారపడే వారిని ఏ స్థాయిలోనూ మోసం చేయను అనే శపథం పట్టినప్పుడు అతను ఉన్న స్థాయిలోకి వెళ్ళే వరకు గురువు యొక్క చేయూత ఖచ్చితంగా లభిస్తుంది. అంటే ఇతరులకు మోసం, నేను నన్ను నమ్ముకున్న వాళ్ళు నేను మోసం చేయను అనే అనే అని ఉన్నంత వరకు కూడా గురువుల తాలూకు సహాయం లభిస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇక్కడ చాలా పాయింట్లు మనం చెప్పుకోవాల్సి వస్తుంది. మోసం చేయడం అంటే చాలా రకాలుగా మోసం చేయడం అనేది ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు మనల్ని అవతల వాళ్ళు గురువుగా అనుకుంటున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా విశ్వాసం ఉంటుంది, పూర్తిగా నమ్మేస్తారు వాళ్ళు. నమ్మేసి గురువు కూడా సాధ్యం కానటువంటి కొన్ని విషయాలు తన గురువుగా నమ్ముతున్నారు కాబట్టి వీళ్ళు ఏదైనా చేయగలుగుతారులే అనేటటువంటి ఒక గుడ్డి నమ్మకం గురువుల పైన పెట్టుకుంటారు కొంతమంది శిష్యులు. అది ఆవేశం అనడానికి లేదు, నమ్మకం పెట్టుకుంటారు. విచిత్రం ఏంటంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే స్థాయి ఆ వాళ్ళు ఎవరినైతే గురువుగా అనుకుంటున్నారో వాళ్ళు లేకపోవచ్చు, కానీ శిష్యులకి ఆ నమ్మకం ఉంటుంది. వాళ్ళు పరిపూర్ణ విశ్వాసం, గురు సాక్షాత్ పరబ్రహ్మ నమ్ముతారు కదా వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఆ స్థానంలో ఉన్నటువంటి గురువు ఏం చేయాలన్నట్లయితే, ఇది నాకు నేను చేయగలిగినటువంటి పని కాదు, ఇది దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరినైనా మనం చూసుకుని వాళ్ళతో మనం వాళ్ళ వాళ్ళ తరపు సహాయం తీసుకుందాం అని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి. తనకి సాధ్యం కానివి, తనకి తెలియనివి, తనకి వీలు పడినవి, తన సామర్థ్యానికి మించినవి ఏమన్నా ఎవరైతే తన గురువుగా నమ్ముతున్నారో వాళ్ళలో అలాంటి భావాలు ఉన్నప్పుడు వాటిని సరిదిద్దాల్సిన అవసరం ఖచ్చితంగా గురువు అనేటటువంటి వాడికి ఉంటుంది. అంటే గురువు అనే పదం అనేది ఏ స్థాయిలో ఉన్నా అన్ని స్థాయిల్లో మనం వాడుతూ ఉంటాం కదా, అది మాస్టర్ గారి తాలూకు భావన. అంటే మనల్ని మనం మోసం చేసుకోకూడదు అనేది ఎంత ఇంపార్టెంటో, ఇతరులను కూడా మోసం చేయకూడదు అనేది ఎంత ఇంపార్టెంట్. వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ నమ్మకం వాళ్ళని కాపాడుతుంది అనేటటువంటిది వాళ్ళ విషయంలో కరెక్ట్ ఏమో కానీ గురువుల విషయంలో కరెక్ట్ కాదు. అంటే తనకు తనకు క్లియర్గా తెలుసు తను తనకు ఆ సామర్థ్యం లేదని, తను ఆ స్థాయిలో లేడని. దాన్నే చక్కగా చెప్పాల్సిన విధంగా చెప్పి శిష్యుల్ని రాంగ్ ట్రాక్ పట్టించకూడదు, అది మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ ఉదాహరణ ఏం చెప్పారంటే, మహాభారతంలో యుధిష్ఠిరునితో పాటు స్వర్గం వరకు వచ్చిన కుక్కను గురించిన కథ సింహరాశికి అర్థవాదంగా సూచింపబడింది. కుక్క అనేది చివరిదాకా ధర్మరాజుతో పాటుగా వచ్చింది. అందరూ శరీరాలు వదిలిపెట్టేశారు. ద్రౌపది, తర్వాత సహదేవుడు, నకులుడు, భీముడు, అర్జునుడు, భీముడు అందరూ వదిలిపెట్టారు. చివరికి ధర్మరాజు మిగిలాడు. ధర్మరాజుతో పాటుగా కుక్క మిగిలింది. అంటే ఆ కుక్కకి ధర్మరాజు పట్ల ఉన్న విశ్వాసమా, ధర్మరాజుకి ఆ కుక్క పట్ల ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత ఎట్లా అర్థం చేసుకున్నా కూడా వాళ్ళిద్దరే చివరి దాకా మిగిలారు. తర్వాత చిట్ట చివరికి ఏం తెలిసింది అంటే ఆ కుక్కంత కూడా తనతో పాటు స్వర్గానికి తీసుకెళ్ తీసుకెళ్తానన్నాడు ధర్మరాజు.
అది తనతో ఉన్న వాళ్ళు నడిపించడం అంటే అర్థం ఏంటంటే, ఆ బాధ్యత తీసుకోవాలంటే అర్థం ఏంటంటే ఇట్లా ఉండాలి సుమా అని చెప్పి ఒక గొప్ప ఉదాహరణ మాస్టర్ గారు మనకి చెప్పారు. దివ్యలోకంలో ఏడుగురు న్యాయమూర్తులు ఏడు నక్షత్రములుగా సప్తఋషి మండలంలో ఉన్నారు. ముందు ఆ లెసన్ అయిపోయిన తర్వాత ఆ లెసన్ చిన్న లెసన్ యాక్చువల్గా అంత ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. ఇక్కడి నుంచి మాస్టర్ గారు కొంచెం డెప్త్లో చెప్తున్నారు. దివ్యలోకంలో దివ్యలోకములో ఏడుగురు న్యాయమూర్తులు ఏడు నక్షత్రములుగా సప్తఋషి మండలంలో ఉన్నారు. ఇది సప్తఋషి మండలంలో ఉన్నటువంటి ఏడు నక్షత్రాలు, ఏడు సూర్యుళ్ళు, వాళ్ళు ఎవరంటే అయితే ఏడుగురు న్యాయమూర్తులుగా ఉన్నారు సుమా అని చెప్తున్నారు. వారు భూమి మీదకి ధర్మములుగా, వ్యక్తీకరణములుగా, జాతులుగా, మానవుల నమూనాలుగా దిగి వస్తారు. ఏడు నక్షత్రాల్లోంచి వచ్చే వెలుగులు కానీ కిరణాలు కానీ ఏవైతే ఉన్నాయో, ఏది సప్తఋషి మండలం అంటున్నామో వాళ్ళు ఎలా దిగి వస్తారు భూమి మీద కంటే కొన్ని ధర్మాలుగా దిగి వస్తారు, అంటే కొన్ని ప్రిన్సిపల్స్గా దిగి వస్తారు. వ్యక్తీకరణములుగా దిగి అంటే కొన్ని ఎక్స్ప్రెషన్స్గా వాళ్ళు దిగి వస్తారు, కొన్ని జాతులుగా వాళ్ళు దిగి వస్తారు. మానవుల నమూనాలు అంటే ఏడు రకాలైనటువంటి ఏడుకు సం ఏడు రకాలైనటువంటి different different types of prototypes అంటే ఏంటంటే, మనం మీకు మనం ఉదాహరణకి సౌత్ ఆఫ్రికాలో ఉండే బ్లాక్స్ చూసుకున్నాం అనుకోండి, వాళ్ళ ముక్కవళికలన్నీ కూడా ఒకలాగానే ఉంటాయి. భారతీయులను చూసుకున్నాం అనుకోండి, మన ముక్కవళికలన్నీ కూడా ఒకలాగా ఉంటాయి. అదే మంగోలియన్ రేస్ చూసుకున్నాం, లేకపోతే జపనీసో లేకపోతే చైనీసో ఆ రేస్ అంతా ఉంటుంది కదా, వాళ్ళ ముఖ కవళికలన్నీ కూడా ఒకలాగా ఉంటాయి. European and American races, English race అంటాం కదా మనం, వాళ్ళు చూస్తే వాళ్ళ ముఖ కవళికలన్నీ కూడా ఒకలాగా ఉంటాయి. అంటే ఏంటంటే ఏ జాతుల్లో అయితే వాళ్ళు పుట్టారో ఒక్కొక్క జాతికి సంబంధించినటువంటి ఒక ప్రోటోటైప్, ఒక నమూనా, అంటే మానవ నిర్మాణం కానీ, స్కల్ నిర్మాణం కానీ, ఆ కళ్ళు కానీ, ఆ ముఖం కానీ, హైట్ కానీ, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇలాంటి ఏడు రకాలైనటువంటి different different types of people ఉంటారు సుమా అని మనకి చెప్తారు. సో అది దేనివల్ల వస్తుంది అన్నట్లయితే సప్తఋషి మండలంలో నుంచి వచ్చేటువంటి వెలుగులు ఏవైతే భూమి మీద పడుతున్నాయో ఏడు ధర్మాలుగా వర్తిస్తూ ఉంటాయి, అవి ఏడు ప్రోటోటైప్స్గా వర్తిస్తూ ఉంటాయి అవి చెప్పి ఏడు జాతులుగా ఉంటాయి సుమా అని చెప్తారు. అదే ఇంకొక కాలిక్యులేషన్స్లోకి వెళ్ళినట్లయితే పన్నెండు జాతులు భూమి మీద ఎప్పుడు కూడా ఉంటాయి సుమా అని చెప్తారు. అదొక అదొక వేరే ఏడు కాకుండా ఇంకొక ఐదు జాతులు కూడా చెప్తారు, పన్నెండు జాతులు సుమా అని చెప్తారు. ఈసోటిక్ అస్ట్రాలజీలో జ్వాల్కూల్ మహర్షి ఆలిస్ ఎబేలి ద్వారా రచించినటువంటి ఆ పుస్తకంలో seven sacred suns and seven five non sacred suns చెప్తారు. అంటే seven sacred suns, five non sacred suns. Sacred అంటే ఇక్కడ పవిత్ర పవిత్రమైనటువంటి గ్రహాలు ఏడు, పవిత్రం కానటువంటి గ్రహాలు ఐదు అని కాదు ఇక్కడ. హైలీ అడ్వాన్స్డ్ సన్స్ ఏడుగురు అంటే సప్తఋషి మండలం, అంతకన్నా తక్కువ పరిణామ క్రమంలో ఉన్నటువంటి ఐదు సూర్యుళ్ళు, ఏడు ఐదు పన్నెండు అవుతాయి కదా. ఈ పన్నెండుకి సంబంధించినటువంటి పన్నెండు జాతులు కూడా భూమి మీద ఉంటాయి సుమా అని చెప్తారు. అవన్నీ కూడా మాస్టర్ గారు తర్వాత డిస్కస్ చేస్తారు, అప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఐడియా కోసం చెప్తున్నాను మీకు. మానవుల నమూనాలుగా దిగి వస్తారు. వారి క్రమంలో చిట్ట చివరి ఏడవ న్యాయమూర్తి రక్షణ, సేవ, ప్రేమ అనే ధర్మములకు అధిపతి. ఏడుగురు న్యాయమూర్తులు ఉంటారని చెప్పారు కదా. ఏడుగురు న్యాయమూర్తుల్లో చిట్ట చివరి వాడికి ఏంటన్నట్లయితే వాడికి వాళ్ళ వాడి తాలూకు పోర్ట్ఫోలియోస్ ఏంటి, రక్షణ అంటే ప్రొటెక్షన్ కానీ, సేవ సర్వీస్ కానీ, ప్రేమ లవ్ అని కానీ అనే ధర్మాలకి మూడింటికి అధిపతి. అంటే ప్రేమ, రక్షణ, సేవ. ఈ లక్షణాలతో మనిషి సింహరాశిలోని సింహం మీద బలమును పొందవచ్చును. అంటే ఎవరు ఎవరిలో అయితే రక్షణ అయితే తను నమ్మిన వాళ్ళు రక్షించడం కానీ, ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం కానీ, సేవ చేయడం కానీ, మానవ జాతి మీద అపారమైన ప్రేమ కానీ, ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఎవరిలైతే ఎవరిలైతే ఉంటాయో ఆ మనిషి సింహరాశిలోని సింహం మీద బలమును పొందవచ్చును. అంటే సింహం అనేటటువంటి ఆ రాశి లక్షణం మీద బలాన్ని పొందొచ్చు అంటే అర్థం ఏంటంటే సింహ సింహంలో ఉండే లక్షణాలని, అంటే ఆ సింహం కూడా ఒక జంతువు కదా అది, ఆ సింహరాశిలో ఉండేటటువంటి ఆ లక్షణాల నుంచి ఉత్తమమైన లక్షణాలు కలిగి ఉన్నాడు కాబట్టి ఏంటి రక్షణ, సేవ, ప్రేమ అనేటటువంటిది ఆ రాశి తత్వాన్ని జయించగలరు సుమా అని చెప్తున్నారు. సాంసన్ సింహమును చంపుట, హెర్క్యులస్ సింహమును జయించుట ఈ రాశి యొక్క శ్రమలను ఆ సూచిస్తుంది. ఇది అంటే సాంసన్ అనేటటువంటి ఆయన, ఇది బైబిల్లో ఉంటుంది. ఇది సింహాన్ని చంపడం కానీ, హెర్క్యులస్ సింహాన్ని సింహాన్ని జయించడం కానీ ఈ రాశికి తాలూకు సింబాలిక్ స్టోరీస్ అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఈ రాశిని గురించి ఆచరణాత్మకమైన సూత్రాలు చాలా ఉన్నాయి. సింహరాశి గురించి సూత్రాలు చాలా ఉన్నాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. అవన్నీ పుస్తకాల ద్వారా ఇవ్వడం కుదరదు. అంటే చాలా ఉన్నాయి సింహరాశి గురించి చెప్పాల్సినవి, అవన్నీ కూడా బుక్స్లో పుస్తకాల ద్వారా ఇవ్వడం కుదరదు సుమా అని చెప్తున్నారు. అయినా మాస్టర్ గారు లో ఉండే ఒక లక్షణం ఏంటంటే చెప్తారు, ఎక్కడెక్కడో ఇది చెప్తున్నాను అని చెప్పకుండా ఆ విషయాన్ని ఆయన ఏం చేస్తారంటే జనరల్ ఇన్ఫర్మేషన్గా ఇచ్చేస్తారు. ఏదైతే ఇక్కడ మనం చదువుకున్నామో అది మన బుర్రలో ఇంప్రెస్ అయి ఉండిపోయింది అనుకోండి, బుర్రలో రిజిస్టర్ అయి ఉండిపోయింది అనుకోండి, ఎక్కడో ఏ లెక్చర్స్లోనో మాస్టర్ గారు చెప్తున్నప్పుడు ఏమవుతున్నట్లయితే అక్కడ కనెక్ట్ అవుతాయి. కొన్ని ఆయన చెప్పి ఉండకపోవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కాలాల్లో కొన్ని కొన్ని వాళ్ళు పైకి రివీల్ చేయరు. ఉదాహరణకి పైథాగరస్ ముప్పై రెండు ముప్పై మూడు కథలు ఉన్నాయని చెప్తారు, ఎన్నోసార్లు మాస్టర్ గారు చెప్పారు. అది ఎన్నోసార్లు చెప్పినటువంటి మాస్టర్ గారు ఎప్పుడో ఒక కథ చెప్పారు. అది మనలో చాలామంది ఆ కథ చెప్పినట్టు గుర్తుండి ఉండి ఉండకపోవచ్చు, గుర్తు లేకపోయి కూడా ఉండొచ్చు, తెలిసి కూడా ఉండి ఉండకపోవచ్చు. మిగతా ముప్పై రెండు కథలు ఎప్పుడు మాస్టర్ గారు మనకు చెప్పలేదు. ఫారెన్ లెక్చర్స్లో చెప్పలేదు, ఇండియన్ లెక్చర్స్లో కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే చెప్పకూడదు అని కాదు, అంటే ఏ సమయంలో ఏ కాలంలో ఏ ప్లానటరీ పొజిషన్స్ భూమి మీద నడుస్తున్నప్పుడు ఆ ప్రభావాలు మానవ మస్తిష్కం మీద పడతాయో అలాంటి టైంలో కొన్ని చెప్తే చెప్పడానికి అవకాశం ఉంటుంది తప్ప అంతకన్నా ముందు చెప్పినట్లయితే దాని వాల్యూ చెడిపోవడం తప్పిస్తే, ఆ వాల్యూ వాల్యూ దిగువ పడిపోవడం తప్పిస్తే మానవ మేధస్సు వాటిని గ్రహించలేదు. అవన్నీ కూడా మాస్టర్ వదిలిపెడతారు. కానీ ఇక్కడ ఒక రహస్యం చెప్పాలి మీకు, నేను చాలా మాటలు చెప్తూ ఉంటాను, ఇవే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏవైతే నేను కొన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానో తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రయత్నం చేసుకుందామని ఏవైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేక వదిలిపెట్టేసానో, నెంబర్ వన్, మాస్టర్ గారు అంతా మాస్టర్ గారే ఇవి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి త్రూ బుక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరదు, ఇవి తర్వాత చూసుకోవాల్సిందే అని చెప్పి ఆయన వదిలిపెట్టారు. ఇవన్నీ కూడా మనకి బుర్రలో ఉన్నప్పుడు, మనసులో ఉన్నప్పుడు ఏమవుతుంది అన్నట్లయితే మన ధ్యానంలోనో మన ప్రేయర్లోనో మనంతట మనకే ఎప్పుడైనా అవి ఓపెన్ అవ్వచ్చు, మనకు ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మన మనలో ఉండిపోతాయి కాబట్టి ఏదో ఒక జన్మలో అయినా లేకపోతే ఎప్పుడైనా సరే సరైన సమయం వచ్చినప్పుడు అవే ఏదో రకంగా మనకి తెలియటం అనేది జరుగుతుంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. భారతీ కుమార్ గారితో ఒకసారి కూర్చుని స్పిరిచువల్ ఆస్ట్రాలజీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఆ ముందు రోజే నేను మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన అంటారు, తిష్యా నక్షత్రం అని మాస్టర్ గారు చెప్తారు, దాని గురించి మీరు చదువుకున్నారా, మీకు ఏమైనా తెలుసా అని అడిగారు భారతీ కుమార్ గారు. అసలు ఆశ్చర్యం ఏంటంటే నాకు టూ డేస్ ముందే స్పిరిచువల్ ఆస్ట్రాలజీ బుక్ ఎందుకో నేను రెఫరెన్స్ కోసం చదువుతున్నప్పుడు, అదే ప్రూఫ్లు చూస్తున్నప్పుడు అనుకుంటాను, బహుశా నా ఉద్దేశం ఏదో ప్రూఫ్లు చూస్తున్నప్పుడు కర్కాటక రాశిలో మాస్టర్ గారు ఆ తిష్యా నక్షత్రం గురించి, తిష్యా అనే దాని గురించి మాట్లాడతారు. నేను ఎక్స్ప్లెయిన్ చేయరు, తిష్యా నక్షత్రం అనేది అక్కడ ఉంటుందని ఏదో చెప్తారు అక్కడ కర్కాటక రాశిలో. ఈ ఎప్పుడు నేను చాలా కాలం చదువుకున్నాను, అప్పుడు నాకు ఎందుకో మనసులో ఇది పట్టలేదు. ఈ తిష్యా నక్షత్రం ఎక్కడో మాస్టర్ ఏ భాగవతంలోనో ఎక్కడో ప్రస్తావన చేసే ఉంటారు, ఏదో పుస్తకంలో చేసే ఉంటారు, అది తెలుసుకుందామని చెప్పి నేను బుర్రలో వేసుకున్నాను. సరిగ్గా టూ డేస్ పోయిన తర్వాత భారతీ కుమార్ గారిని కలిసినప్పుడు ఆయన ప్రశ్న వేశారు. రేపే నేను ఇమీడియట్గా నేను మీకు సమాధానం చెప్పలేను, నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను మీకు, నేను ఎప్పటికప్పుడు, ఇప్పుడు నేను చెప్పలేను, నేను మొన్నే టూ డేస్ దగ్గర చదువుకున్నప్పుడు నేను ఇది గుర్తుపెట్టుకోవాలి సుమా అని అనుకున్నాను, కానీ ఇవాళ ఈ ప్రస్తావన వస్తుందని చెప్పి నేను అనుకోలేదు అని చెప్పేశాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆ విషయం నా బుర్రలో గుర్తుంది, కానీ ఎక్కడ దాని తాలూకు ఇది దొరకలేదు నాకు, ఇన్ఫర్మేషన్ మాస్టర్ గారి పుస్తకాలు దొరకలేదు, నేను కూడా ప్రయత్నం చేయలేదు, తర్వాత చూద్దాంలే అదే వస్తుంది కదా అని. మొన్న నేను మదన్ గుప్తా గారి ఒక ఇంటర్వ్యూ ఏదో నేను మన గ్రూప్లో కూడా పెట్టాను కావాలని, ఆ లెక్చర్ మదన్ గుప్తా గారు ఇంకెవరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు, సైంటిస్ట్ని ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
అందులో చాలా విచిత్రంగా ఆ మదన్ గుప్తా గారు ఈ తిష్య నక్షత్రం గురించి ప్రస్తావన పట్టుకొచ్చారు. ఆయనకి స్పిరిచువల్ ఆస్ట్రాలజీ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉండకపోవచ్చు, ఉంటే ఆయన ఇంకొంచెం దాని మీద పరిశోధన చేసి ఉండేవారేమో నాకు తెలియదు. ఈ తిష్య నక్షత్రం గురించి ప్రస్తావన ఆయన పట్టుకొచ్చారు. చాలా విచిత్రంగా నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే అర్థం ఏంటి, నేను చదువుకోవడం, భారతీ కుమార్ గారు దాని గురించి నన్ను ప్రశ్న వేసి సమాధానం చెప్పమని అడగటం, నేను టైం కావాలని చెప్పడం, నేను ఏ ఎందుకు ఏదో ఒక లెక్చర్ విందామని చెప్పి మదన్ గుప్తా గారు లెక్చర్ వింటున్నప్పుడు ఈ తిష్య నక్షత్ర ప్రస్తావన ఆయన పట్టుకొచ్చారు. నిజంగా సంబంధించింది కాదు ఆ సబ్జెక్ట్. అంటే అర్థమైంది, మనం తెలుసుకోవాలి దాని గురించి అనమాట. ఎందుకు నేను దీని గురించి ప్రస్తావన చేస్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు కానీ లేదా మీరు చదువుకుంటున్నప్పుడు కానీ ఏదైనా కొన్ని పాయింట్స్ ఉన్నప్పుడు అవి అది అర్థం కాని పాయింట్స్ అండర్లైన్ చేసుకోవాలి, వేరే ఇంక్తో అండర్లైన్ చేసుకోవాలి అర్థం కాని పాయింట్స్. నేను ఈ క్యాలిక్యులేషన్ ఎప్పుడైనా చేసుకోవాల్సిన మాకు గుర్తుపెట్టుకోండి, ఆ తర్వాత ఎప్పుడైనా మనం కలుసుకున్నప్పుడు ఈ క్యాలిక్యులేషన్ చేసుకుందాం అని చెప్తాను కదా, అవన్నీ కూడా అండర్లైన్ చేసుకోవాలి వేరే ఇంక్లో, లేకపోతే నోట్బుక్లో రాసుకోవాలి. ఇప్పుడు చెప్పడానికి వీలే సుమా, తర్వాత చూసుకుందాం అని మ్యాథ్స్ గారు చెప్పిన ఏవైతే ఉంటాయో అవి కూడా అండర్లైన్ చేసుకోవాలి, వేరే బుక్లో రాసుకోవాలి. అవి పీరియాడికల్గా ప్రతి టూ త్రీ ఫోర్ మంత్స్కి అవి ఒకసారి మనం చదువుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడొకప్పుడు మన మన మనకే అవి అర్థం కావడం మొదలు పెడతాయి. లేదా దానికి సంబంధించిన ఏదో పుస్తకం కానీ లేదా పరిచయం కావడం కానీ జరుగుతూ ఉంటుంది. అట్లాగా మన జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టు, ఇది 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 ఒక పెక్యులర్ ఫినామినన్ అనేది. ఇది చాలా నేను చెప్పిందంతా చాలా సత్యం, అది నా అనుభవం నేను మీకు చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.